ఏ డైలాగు చెప్పకుండా కేవలం హావభావాలతోనే ఎమోషనల్ పలికించడం చాలా కష్టం. అయినా సరే అదెంత పని అన్నట్టుగా కళ్ళతోనే నటించేసింది ప్రియాంక జైన్. మౌనరాగం సీరియల్ తో బోల్డెడంత పాపులారిటీ తెచ్చుకుంది. అంతేకాదు, ఈ సీరియల్ హీరో శివకుమార్ తో ఆఫ్ స్క్రీన్ లోనే ప్రేమాయణం నడిపించింది. టూ థౌజండ్ ఎయిటీన్ లో ఈ సీరియల్ రాగా అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతో అన్యోన్యంగా కలిసి ఉంటున్నారు ఈ లవ్ బర్డ్స్. త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నట్టు ప్రకటించారు. జానకి కనగనలేదు సీరియల్ తో తెలుగు ప్రేక్షకులకి మరింత దగ్గరైంది ప్రియాంక. తెలుగు బిగ్ బాస్ ఏడో సీజన్ తో అందరికీ సుపరిచితమైంది. ప్రస్తుతం ఈ బ్యూటీ టీవీ షోలో కనిపిస్తుంది. తాజాగా పరి ఇరవై ఏడవ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంది. అందుకు సంబంధించిన ఫోటోల్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే అందుకు మీరే కారణం. అభిమానులు, ప్రేక్షకులు నాపై చూపించిన ప్రేమకు చప్పట్లు కొట్టి తీరవలసిందే. మీరు నన్ను ఎంతగానో నమ్మారు. నేను పోషించిన ప్రతి పాత్రకు, తీసుకున్న ప్రతి నిర్ణయానికి మీ ఆశీర్వాదాలే కారణం. నా ప్రయాణంలో భాగ్యమైనందుకు thank you అని రాసుకువచ్చింది. అయితే ఒక్క ఫోటో తన కాలు చెప్పుపై బర్త్డే కేక్ ను పెట్టింది. తర్వాత అదే కేక్ ను ఆరగిచ్చింది. ఇది చూసిన సెలబ్రిటీలు తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. తినే ఆహారాన్ని అలా కాలుపై పెట్టి కించపరిస్తే తిండి దొరకదు. ఎంత వయసు వస్తే ఏంటి, సంస్కారం ఉండద్దా? అన్నం కూడా అలాగే చెప్పుతో తింటావా? తిండితో ఆటలొద్దు, తినేది కాలు మీద పెట్టినందుకు సిగ్గు అనిపించట్లేదా అని ఆగ్రహంతో కామెంట్స్ చేస్తున్నారు. అభిమానులు మాత్రం బ్యూటిఫుల్ పరీకి హ్యాపీ బర్త్డే అని విష్ చేస్తున్నారు.